హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో అండి
ఈరోజు
ఏ నానబెట్టిన గుగ్గిళ్ళు,
నానబెట్టినవి కాదు, ఉడకబెట్టినవి మహావీర్.
ఉడకబెట్టిన గుగ్గిళ్ళు ఫ్రెండ్స్.
ఇవి
ఫస్ట్ గా ఉడకబెట్టాం. ఉడకబెట్టి కారం, ఉప్పు, మసాలా వేసాం. ఇది తెల్ల ఉంది, ఏంటిదో అనుకుంటున్నారు కదా, నీరా కాదు, కళ్ళు.
తీసుకోమా. నీర నీర
నీరా అని చెప్తే వాళ్ళకి అర్థం కాదు. ఇది కళ్ళు ఫ్రెండ్స్.
కళ్ళు అయినా నీర అయినా, నీరా అంటేనేమో ఎర్లీ మార్నింగ్ తీయగా ఉంటుంది.
తీయ ఉంటుంది ఫ్రెండ్స్, కళ్ళు తీయ.
ఎర్లీ మార్నింగ్ సూర్యరశ్మి పడకముందు తీసిన నీర ఇది. మహావీర్ చాలా రోజులుగా మనము అప్పుడు మస్తు తిన్నాం కదా నాన్న, మంచిగా తాగినాం. అది నీరా పొలం దగ్గరికి వెళ్ళి నీరా తాగినాం కదా. ఈ రోజు కూడా పోదామంటే నేచర్లోకి వెళ్ళి అక్కడ మంచిగా కాలువలు, చెరువు గట్లు
పోయి వచ్చాం
పోయి మంచిగా నీరా తీసుకొని కొంచెం తాగి కొంచెం ఇక్కడ తెచ్చుకొని ఎలా ఉన్నాయి దీంట్లో.
వచ్చాం తాగుతున్నాం.
ఇవేమో బఠానీ గుగ్గిళ్ళు, ఇవేమో శనగ గుగ్గిళ్ళు, శనగలు పప్పులు,
ఉడకబెట్టాడు ఫ్రెండ్స్ మా డాడీ ఉడికి
ఇవేమో పల్లీలు, అలసందలు అంటే బొబ్బర్లు ఉడకబెట్టి దీంట్లో ఉప్పు, కారం, పసుపు, మసాలా, ఇంకా కరివేపాకు, వెల్లిపాయలు, ఉల్లిపాయలు అవన్నీ వేస్తే సూపర్.
ఫ్రెండ్స్ ఉడకబెట్టినాయి. నేనే మా డాడీ చెప్పినట్లేమని
అవును అవును, సూపర్. తిన్నాను.
అంతే ఉంటుంది డాడీ. మరి
హెల్తీ ఫుడ్ అంటే ఈ ఉడకబెట్టినవి ఇవి మంచింకి.
కళ్ళు కూడా మంచిదే, కళ్ళు కూడా మంచిదే ఫ్రెండ్స్, ఫుల్ బలం
అంటే నీరా తాగితే ఏమవుతుందంటే మంచిగా బాగుంటుంది.
ఫ్రెండ్స్. ఫ్రెండ్
అంటే దీంట్లో ఇది కూడా జ్యూసే, ఇది కూడా చెట్టు నుంచి వచ్చి.
కళ్ళు ఫ్రెండ్స్ అవును.
ఆగు మహావీర్, నేను చెప్పిన తర్వాత నువ్వు చెప్పు.
ఒకసారి ఎట్లా అంటే
చెప్పు.
ఎట్లా అంటే
చెట్టు నుంచి వచ్చే
నీరా అమ్మే ఒకసారి ఎట్లా అంటే ఫస్ట్ మీ గుగ్గిలని మీకు మీకు ఆకలి ఫ్రెండ్స్, మీకు ఎప్పుడన్నా ఆకలి వేసింది అనుకో, కళ్ళు తాగండి, కళ్ళు.
ఇప్పుడు కొబ్బరి బొండాలు ఎలాగో గుగ్గిళ్ళ గురించి కాదు, దీని గురించి.
అప్పుడు నీరా తాగండి, కళ్ళు.
ఏ నీరా
మా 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 ఊర్లో కళ్ళుని నీరా అంటాం, కళ్ళుని కళ్ళు అంటాం, రెండు రకాలుగా పిలుస్తాం.
ఆగు, దీంట్లో ఏంటంటే ఎలాంటి కెమికల్స్.
ఈ కళ్ళు ఒకసారి చెప్తా ఏంటంటే మీకు ఆకలి వేసినప్పుడు ఒకసారి ఈ నీరా తాగండి, అప్పుడు ఆకలి మొత్తం పోద్ది.
ఆగు మహావీర్, చెప్పు.
నిజంగానే చెప్తున్నా ఫ్రెండ్స్.
ఎందుకంటే మహావీర్ ఈ మాట ఎందుకంటుందంటే ఎర్లీ మార్నింగ్ సెవెన్కే అట్లా వెళ్ళాము మేము సైకిల్ మీద. ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అక్కడ. ఆ చెరువు గట్టు, ఆ కాలువలు, ఆ సాగర్ కెనాలు వస్తుంది. అంటే కృష్ణానది నీళ్లు పొలాలకు పోయేది. ఆ ఈత చెట్లు, తాటి చెట్లు అవన్నీ ఎంజాయ్ చేసిన తర్వాత పక్కనే వనం ఉంటుంది, ఈత వనం, తాటి వనం అట్లా ఉంటుంది.
ఒక కాలం నుంచి పోతుంది.
ఆ ఈత వనంలోకి పోతే మార్నింగ్ మహావీర్కి ఏంటంటే ఇప్పటి వరకు మహావీర్ ఏం తినలేదు. ఇప్పుడు టూ అవుతుంది. మామూలుగా ఒక దీంతో ఒక త్రీ, ఇది ఎంత హండ్రెడ్ ఎంఎల్ ఉంటుందా, హండ్రెడ్ కూడా కాదు, ఎయిటీ ఎంఎల్ అట్లా, ఎయిటీ ఎంఎల్ ఉంటుంది ఇది. దీంతో ఒక ఐదారు తాగిండు స్లోగా, అంటే మంచిగా, అంటే దాంట్లో glucose, natural glucose, minerals, enzymes అన్నీ అన్నీ అన్ని గ్లూకోజ్ అంటే మనకు శక్తిని ఇచ్చేది అనమాట, ఫుల్ పవర్ని.
గ్లూకోజ్ అంటే నేను గ్లూకోజ్ అంటే ముక్కు పెడతారు కదా బ్లీచింగ్ ఆడనప్పుడు అని అనుకున్నా.
ఏ అదే ఆక్సిజన్, ఆక్సిజన్ అలా మంచిగా సూపర్ ఉంది, బాగుంది.
ఆ గ్లూకోజ్ అంటున్నా.
చాలా ఎర్లీ మార్నింగే కొంచెం సూర్యరశ్మి పడకముందే సెవెన్కే అక్కడికి వెళ్ళాము. వెళ్తే బాగుంది కదా మహావీర్.
చల్లగా ఉంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్.
కూల్ అంటే ఫ్రిడ్జ్లోంచి తీస్తే కనుక ఎట్లా ఉందో, చెట్టు నుంచి అప్పుడే తీసి ఫ్రెష్గా తెల్లవార్లు కూల్గా ఉండి ఉంది కదా, అది బాగుంది. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా న్యాచురల్ డ్రింక్స్, కొబ్బరి బొండాలు కానీ, ఈ నీరా కానీ, ఇంకా మంచి మంచివి ఇట్లాంటివి తాపిస్తే
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒకసారి
చాలా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీ బాటిల్లో ప్లాస్టిక్ బాటిల్ ఉంటాయి కదా పెద్దవి, వాటికి బస్తాలు ఉంటాయి కదా కాళ్ళు చూసుకున్నాయి. అట్లాంటి బస్తా కొత్తది కానీ కుట్లో ఇచ్చి పెట్టాలి.
నేను చూపిస్తాను.
పెడితే దాంట్లో నీరా పోయాలి. పోతే చల్లగా అయింది ఫ్రెండ్స్, చల్లగా అయింది.
కూర్చో కూర్చో, అక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో మహావీర్.
ఇదిగో ఆ ప్లాస్టిక్ బాటిల్ని ఇట్లా చేయాలి.
ఏం చేశాను, కూర్చో కూర్చో.
చేస్తే అప్పుడు చల్లగా అయింది కొద్దిసేపు అయినాక.
ఒక గాజు బాటిల్ కానీ ప్లాస్టిక్ బాటిల్ కానీ తీసుకోండి. తీసుకొని ఈ బస్తా ఉంటుంది, ఈ గోనె సంచి జనపనారతో చేసిన బస్తాలు ఉంటాయి.
అప్పుడు చల్లగా అయింది, చల్లగా అయింది, చల్లగా అయింది ఫ్రెండ్స్, చల్లగా అయింది, చల్ల.
వీటిని చుట్టూ చుట్టి ఇలా ఇలా కట్టాలి. కడితే కట్టి ఆ నీళ్లు కానీ నీరా కానీ పోసి దాన్ని తడిపినాం అనుకో, చాలా కూల్గా ఉంటుంది, డిస్టర్బ్ కాదు. ఇంకా మంచిగా ఎట్లా ఎప్పుడు ఫ్రెష్గా, ఇంకా ఫ్రిడ్జ్ న్యాచురల్ ఫ్రిడ్జ్ అనమాట ఇది. మేము అట్లనే నీళ్లు తడిపి మంచిగా దీంట్లో తెచ్చాము.
అవును friends.
తెచ్చి కొంచెం నేను, మహావీరు, కొంచెం అమ్మకి నాన్నకి కూడా
ఫ్రెండ్స్ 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 ఒకసారి సైలెంట్ ఉండు ఒకసారి.
కొంచెం కొంచెం అట్లా కొంచెం కొంచెం తాగాం.
ఏంటంటే మీకు ఎప్పుడన్నా చల్లటి వాటర్ కావాలనుకో ఫ్రిడ్జ్ పెట్టాలంటే చాలా చాలా డబ్బులు అయింది. దాని బదులు ఒక మట్టి కుండ కొనుక్కోండి. కొనుక్కొని దాంట్లో మట్టి కుండల పెద్ద మట్టి కుండ కొనుక్కొని దాంట్లో దాని నిండా నీళ్ళు పోసి ఒక గంట ఆగండి. తర్వాత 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 నీళ్లు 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 తర్వాత ఆ సల్ ఆ గుండె ఆ గుం ఆ గుంట ఆ గుంటలో ఆ కుండలో నీళ్లు తాగండి.
బా ఎంత బాగున్నాయో ఈ బొబ్బరి గుగ్గిళ్ళు, పల్లి గుగ్గిళ్ళు, ఈ బఠానీలు, ఈ శనగలు.
అప్పుడు చల్లగా ఉంటది. అప్పుడు ఫ్రిడ్జ్ ఏమో అవసరం లేదు.
అవును
మన ఇంట్లో మన ఇంట్లోనే మినీ ఫ్రిడ్జ్,
అవును తిను మహావీర్.
natural fridge friends. బయట కొనుక్కునే ఫ్రిడ్జ్లేమో పిచ్చి, అవి పనికిరావు మనకి, ఇవే పనికి వస్తాయి.
ఇవేమో న్యాచురల్ హెల్దీగా ఉంటాయి, అవేమో ఆర్టిఫిషియల్.
అంటే
ఎలా ఉంది మహావీర్?
బాగుంది.
అదేంటంటే ఒక్క ఇది హాఫ్ లీటర్ తాగామనుకోండి, దాదాపు ఒక త్రీ ఫోర్ అవర్స్ మీకు ఆకలి కూడా కాదు. ఈ లిక్విడ్ కూడా చాలా దీంట్లో మినరల్స్ ఉంటాయి, గ్లూకోజ్ ఉంటుంది, న్యాచురల్ న్యాచురల్ కొంచెం లైట్ ఆల్కహాల్ ఉంటుంది.
ఆల్కహాల్ అంటే
ఆల్కహాల్ అంటే అది కొంచెం మత్తునిస్తుంది, కానీ దీంట్లో మనం ఎర్లీ మార్నింగే తెచ్చాం కాబట్టి ఏం కాదు. అది కాక మనం ఈ బస్తా తడిపిన దాంట్లో తెచ్చాం కాబట్టి
ఆల్కహాల్ గాలిలో కలిసిపోయింది. అంటే బాటిల్లో తెలిసి ఆల్కహాల్ కలిపోద్ది.
ఇంకా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, ఏమీ డిస్టర్బ్ కాదు. ఎప్పుడైనా నీరా కళ్ళుగా ఎలా మారుతుందంటే,
నేచర్ డిస్టర్బ్ అయ్యేది
నేచర్ కాదు ఇది. అయితే నీరా కళ్ళుగా ఎలా మారుతుందంటే, నీరాన్ని తీసుకొచ్చి ఎండకి అంటే సన్లైట్ తగిలితే ఇంకా అది కొంచెం యాక్టివేట్ అవుతుంటుంది దాంట్లో అదంతా.
ఫ్రెండ్స్. తాటికల్లు కూడా ఉంటుంది. తాటితో తాటికల్లి తాటికల్లు తాటి తాటికల్లు సప్ప ఉంటది,
అవును, తీయగా కూడా ఉంటుంది ఎర్లీ మార్నింగ్ తాగితే.
సప్ప ఉంటది, తీయ ఉంటది. ఇప్పుడు ఇందాక సైకిల్ వేసుకొని పోయినాం అనుక పోయినాం, ఒకసారి తాటికల్లు తాగినాం, సప్ప ఉంది కదా డాడీ, సప్ప ఉంది కదా.
ఇదేంటంటే దీంట్లో మూత్రపిండాలలో రాళ్ళున్నా కానీ, ఇంకా బ్లడ్లో అంత ఫ్యాటు కొవ్వు కణాలు ఉన్నా కానీ, హార్ట్ బ్లాక్స్ కొవ్వు కణాలు ఏమన్నా ఉన్నా కానీ, ఇదేంటంటే ఈత ఈతది ఈత నీర ఎర్లీ మార్నింగ్ తీసుకొచ్చాము కదా, ఆ ఈత నీర ఏం చేస్తుందంటే మూత్రపిండాలలో రాళ్ళు కానీ, ఈ గుండెకి పట్టిన
ఖరీదు ఖరీదు ఆ రాళ్ళు అన్ని కరిగిపోతాయి.
మూత్రపిండాలలో రాళ్ళు కరిగిపోతాయి. ఇంకా కరిగిపోవటం అంటే అది అంటే కొంచెం చిన్న చిన్నగా ఉన్నప్పుడు కరిగిపోతాయి. కరిగిపోవటం అంటే మూత్రంలో వచ్చేస్తాయి.
కరిగిపోయి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కరిగిపోయి మూత్రంలో వస్తాయి.
అలా ఇంకా ఫ్యాట్కు సంబంధించి బ్లడ్లో ఉన్న ఫ్యాటు, గుండెలో రక్త కణాలలో ఉన్న ఫ్యాటు, ఆ నెర్వ్స్లలో ఉన్న ఫ్యాట్ కూడా కరిగిపోతుంది.
ఫ్యాట్ కూడా కరిగిపోద్ది.
అంటే స్వచ్ఛమైన ప్యూర్ది. మళ్ళీ దాంట్లో అంతా అది ఇది కలుపుతారు, అది మంచిది కాదు కదా మహా.
అవును, మందు కలుపుతారు కూడా కొన్ని కొన్ని కళ్ళ. దీంట్లో మందు కలపరు, ఫ్రెష్ కళ్ళు.
ఇది మన పొలం దగ్గర తెచ్చాము కాబట్టి
పొలం దగ్గర మందు కలపరు.
బా ఎంత బాగున్నాయి మహావీర్.
అవును, అంతే ఉంటది.
ఓకే,
నేను చెప్పింది నిజమా కాదా? లేకపోతే నేను చెప్పింది నిజమా కాదా చెప్పు.
ఇదేం చేయరు గుగ్గిళ్ళు. అవును,
నేను ఫస్ట్ మా డాడీకి ఇట్లా ఇట్లా కలిపామని చెప్పినప్పుడు కలిపి ఒకసారి తాగిను.
చేసు
నా దాంట్లో కొంచెమే ఉంది, ఒక్క ముక్క.
కొంచెం వేస్తాం.
షూర్.
అప్పుడప్పుడు పిల్లలకు కూడా అన్ని టేస్ట్లు చూపించాలి. వాళ్ళకి అన్నిటిని దూరంగా చేయొద్దు, ప్రాక్టికల్గా రియాలిటీలో పెంచాలి.
రియాలిటీ అంటే
రియాలిటీ వాస్తవంగా పెంచాలి.
వర్తలా.
దాచిపెట్టొద్దు. ఏదైనా దాచిపెట్టిందే అది చాలా
ఏం దాచిపెట్టాలి? తినేది దాచిపెట్టాలా?
పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఏంటా ఏంటా అని తెలుసుకోవాలని తీవ్ర పరిణామాలకి దారితీస్తుంది. చిన్నప్పుడే మనకి వాళ్ళకి అన్ని పరిచయం చేసామనుకో సింపుల్గా తీసుకుంటారు.
ఏం తీసుకుంటారు?
మనం దాచిపెట్టి మూసి పెడితేనే వాళ్ళు పెద్ద అయినాక అదేంటో తెలుసుకోవాలని ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటారు,
కనుక్కోలేరు. చేసి
దానికి అడిక్ట్ అవుతారు. మనం చిన్నప్పటి నుంచే ఇవన్నీ ఇదంతా సింపుల్ న్యాచురల్ అని వాళ్ళకి అర్థమైంది అనుకో, అప్పుడే ఏ ఇదంతా సింపులే కదా అనుకుంటారు కదా మహావీర్.
నాకు చిన్నప్పటి నుంచి అలా అర్థమైందా? అట్లా
నువ్వు అవును, నీకు చిన్నప్పటి నుంచే అది అర్థమైంది, అందుకనే నువ్వు ఏదైనా సింపుల్గా తీసుకుంటావు.
సింపుల్ అంటే
అంటే సింపుల్గా తీసుకుంటావు, దాన్ని సీరియస్గా తీసుకో, లైట్గా తీసుకుంటావు. బై నేచర్లో ఇది ఇదేమో మారేడు చెట్టు, ఇదేమో ఎర్ర తంగేడు పూల చెట్టు, ఇదేమో చుక్కమల్లి, ఇదేమో గుల్మల్లి.
తంగేడు పుల్ల భలే ఉంది అంకుల్. మళ్ళీ
బా హెల్దీ ఫుడ్, హెల్దీ డ్రింక్ ఈరోజు.
ఇదేమో గల్బల్లి, ఇదేమో హుల్లి హుల్లి చెట్టు.
ఏది ఉల్లి కాదు, అది దేవగన్నేరు. దేవగన్నేరు చెట్టు మహావీర్. తిను, బాగున్నాయి మహావీర్. ఓకేనా? ఓకేనా? ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
ఆహా,
ఇంకా నువ్వేమన్నా చెప్పాలనుకుంటున్నావా?
అని చేయలేదు.
చెప్తే చెప్పు.
అక్కడ ఫుల్ చలి ఉంది ఫ్రెండ్స్,
అందుకని మనం చలికోట్లు అవన్నీ వేసుకొని పోయినాం కదా.
అక్కడ ఫుల్ పొల్యూషన్ కూడా ఉంది,
అందుకని మనం అన్నీ అది మంచు, ఆ మంచు మొత్తం ఎట్లా ఉంటుంది, మొత్తం పట్టేస్తుంది.
గడ్డలు పట్టిపోయి.
అందుకే అది మాస్క్ పెట్టుకొని, చెవికోటు పెట్టుకొని, చెవులకు అది పెట్టుకొని అట్లా పోయినాం. ఓకేనా? Bye friends.
Okay okay bye friends, తర్వాత కలుద్దాం రేపు.
ఇంకేమన్నా చెప్తావా మహావీర్?
చెప్తా.
నేచర్ని ఇవాళ ఎలా ఎంజాయ్ చేసాం చెప్పు. కాలువ కాలువ కృష్ణానదికి పోయినాక, కృష్ణానది.
నేచర్ని నేచర్ చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. నేచర్ని ఎప్పుడైనా అంచనా వేయొద్దు. అదే అదే మన అమ్మ, అదే ఈ లోకాలనన్నీ సృష్టి లోకాలనన్నీ అదే తయారు చేసింది. దేవుళ్ళు అనుకుంటారు కదా, దేవుళ్ళు ఆ దేవుళ్ళే నేచర్ అనుకుంటారు కదా. మీకు ఒక టిక్కు చూపిస్తా, ఇదిగో. రోజు మీరు ఇలా ఇలా చేశారనుకో అంతే, ఓం అని చేశారనుకో అది చాలా బాగుంటుంది. దానికి ఫుల్ పవర్ ఉంటుంది. ఆ పవర్ కూడా, ఆ పవర్ ఏంటో చెప్పనా? ఆ పవర్ పేరే నేచర్. ఆ ఆ పవరే ఆ పవరే చెట్లు, ఆ చెట్లే పవర్.
అది మె మెడిటేషన్.
అదే ఫ్రెండ్స్, నేను చెప్పింది నిజమే. కావాలంటే దేవుళ్ళను కూడా అదే సృష్టించింది, దేవుళ్ళని అంతా అదే తయారు చేసింది. దానికి అంత పవర్ ఉంది.
ఇటు పో మహావీర్, పోతే మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు చెప్పు.
లోకాలన్నీ అదే తయారు చేసింది, సృష్టి లోకాలని కూడా అదే తయారు చేసింది, మనల్ని కూడా అదే తయారు చేసింది.
అంతా మొత్తం అస్తిత్వంలో నేచరే, మొత్తం నేచరే తయారు చేసింది.
ఎస్,
ఓకేనా మహావీర్? బాయ్.
బాయ్.